నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, 2000 రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, 3000 రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, 6000 రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, 11,000 రూపాయల కొనుగోలుపై 5 లీటర్ల కుక్కర్ ఉచితం, 15,000 రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, 20,000 రూపాయల కొనుగోలుపై 750 వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
నమస్కారం అండి. నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. అందరికి కూడా మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే 2 రోజుల్లో రాబోయే 31st December 31 night గురించి మెయిన్గా ఆ రోజు చాలామంది యువకులు అలాగే మైనర్లు కూడా బైకుల మీద ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ, అలాగే మందు తాగి, అలాగే బైకుల యొక్క సైలెన్సర్లు తీసి ఒక రకమైనటువంటి ధ్వనితోని విచ్చలవిడిగా డ్రైవ్ చేస్తూ రాత్రి పగలు కూడా కంటిన్యూగా తిరిగి యాక్సిడెంట్లు చేసుకొని చాలామంది ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది చనిపోతూ ఉంటారు. దీనికంతటికీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ తరపున మేము ప్రత్యేకమైనటువంటి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజు తెల్లవార్లు కూడా మా పోలీసు వారి ఆధ్వర్యంలో ప్రతి కూడల్లో కూడా చెకింగ్లు అనేది చేస్తూ ఉంటాం. ఈ చెకింగుల్లో కనుక ఎవరైనా మద్యం సేవించి డ్రైవింగ్ చేసినట్టు కానీ, అలాగే మైనర్లు డ్రైవింగ్ చేసినట్టు కానీ, లేదా రకరకాలైనటువంటి విధ్వంసం సృష్టించడం కానీ, అల్లర్లు సృష్టించడం కానీ, ఏదైనా కేకలేయటం కానీ, ఇతరులకి ఇబ్బంది కలిగించేటువంటి ఏ రకమైనటువంటి చర్యలకైనా, అంటే వీళ్ళు చాలామంది డీజేలు వాడుతూ ఉంటారు. ఈ డీజేలకి అసలు పర్మిషనే లేదు. అలాగే అశ్లీలమైనటువంటి నృత్యాలు, విపరీతమైనటువంటి ధ్వనితో కూడినటువంటి పరికరాలను ఉపయోగించేసి రాత్రి మొత్తం కూడా వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా ప్రస్తుతానికి నిషిద్ధం. వాటికి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వటం లేదు. ఒకవేళ ఎవరైనా సపరేట్గా పార్టీ చేసుకోవాలి అని అనుకుంటే వాటికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకొని, జాగ్రత్తలు తీసుకొని, పర్మిషన్ తీసుకొని, మా డిఎస్పి గారి యొక్క పర్మిషన్ తీసుకొని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లా కాకుండా ఈ డిసెంబర్ 31ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు, అందరికీ ఇబ్బందులు కలిగించే విధంగా ప్రవర్తించినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి పోలీసు వారు ఏమాత్రం కూడా వెనకాడబోరు. అలాగే అందరూ కూడా ఆనందోత్సవాల మధ్య పండుగ జరుపుకోవాలి కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించి రకరకాలైనటువంటి హారన్ల మోతతోని, అలాగే అశ్లీల నృత్యాలతో కానీ, డీజేలతో కానీ, లేదా బైకులతోని ర్యాలీలు చేసి ఇతరులకు ఇబ్బంది కలిగిస్తూ ఏదైనా చేసినట్టయితే వారి మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అలాగే మైనర్లు కనుక వాహనాలు నడిపినట్టయితే ఆ రోజు ప్రత్యేకంగా వెంకటగిరిలో 8 ప్లేసుల్లో, 8 కూడల్లో చెకింగ్ అనేది, పోలీస్ చెకింగ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా వారందరినీ కూడా పట్టుకొని ఖచ్చితంగా వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడమే కాకుండా ఆ మైనర్లకి బండి ఇచ్చినటువంటి ఓనర్లు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్ మీద కూడా క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తామని చెప్పేసి, అలాగే కఠినమైన చర్యలు తీసుకుంటామని వారందరికీ కూడా ఇది జాగ్రత్తలు వహించాలని చెప్పేసి చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా వెంకటగిరి చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య, వయసు 70 సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల 13/12/2024 తెల్లవారుజామున 2 గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి, గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.